హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు డాబా స్టైల్లో చికెన్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దాము. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు చికెన్ గ్రేవీకి కావాల్సిన పదార్థాలు: 1 కేజీ చికెను, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు, గరం మసాలా 1 టేబుల్ స్పూను, చెక్క 2 ఇంచీలు, ఇలాచీలు 3, లవంగాలు ఒక 6 తీసుకుందాం. జీడిపప్పు 6 జీడిపప్పు నానబెట్టుకుందాం వాటర్ వేసుకుని. జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, టమోటా ప్యూరీ 2 టమోటాలు పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, మిరప్పొడి 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూను, ఆనియన్ పేస్టు 2 onions paste చేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు నానబెట్టుకున్న జీడిపప్పు మిక్సీ జార్లోకి వేసుకొని, అలాగే పుదీనా కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. వాటర్ కొద్దిగా వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర కొద్దిగా, చెక్క, లవంగాలు, ఇలాచీలు వేసేసుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసేసుకుందాం. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాగా ఉడకబెట్టుకుందాము. చికెన్లో వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉందాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఇది 1 మినిట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మిరప్పొడి కూడా వేసేసుకుందాం. ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని 1 మినిట్ ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి జీడిపప్పు పుదీనా పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాం. మిరియాల పౌడరు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా చల్లేసుకొని 1 మినిట్ బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది chicken gravy. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా డాబా స్టైల్లో చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలేకి, బగారా రైస్లేకి చాలా బాగుంటుంది.